చిత్తూరు మార్కెట్ యార్డులో టేబుల్ రకాల మామిడి సీజన్ జోరందుకుంది. బుధవారం మూడు వందల యాభై నుండి నాలుగు వందల టన్నులు టేబుల్ రకాల మామిడికాయలు యార్డుకు చేరుకున్నట్లు వ్యాపారులు పేర్కొన్నారు. సీజన్ మొదట్లో బేనీషా తదితర టేబుల్ రకాల ధరలు ఆశాజనకంగా ఉండేది. వారం రోజుల తర్వాత తగ్గించేశారు. ప్రస్తుతం రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన ఎగుమతిదారులు పోటీలు పడి కాయలు కొనుగోలు చేస్తున్నారు. యార్డుకు వచ్చిన కాయలు ఎప్పటికప్పుడు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. తద్వారా బేనిషా, లైనింగ్ తోతాపూరి కాయలు, ఇతర టేబుల్ రకాల కాయలు ధరలు తగ్గకుండా నిలకడగా కొనసాగుతున్నట్లు వారన్నారు. రానున్న రోజుల్లో బేనిషా తదితర టేబుల్ రకాల కాయలు ధరలు పెరిగే అవకాశాలున్నాయని మండీల యజమానులు పేర్కొంటున్నారు. పక్వానికి వచ్చిన నాణ్యమైన బేనిషా కాయలకు మంచి ధర లభిస్తుందని ఎగుమతిదారులు, మండీ యజమానులు చెబుతున్నారు. బుధవారం సాయంత్రం వరకు చిత్తూరు మామిడి మార్కెట్ యార్డులో మామిడికాయల ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా పదహైదు వేల నుండి ఇరవై రెండు వేల వరకు టన్ను ధర పలికింది. అదే బేనిషా కవర్లు తొడిగిన కాయల రకం అయితే ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై రెండు వేల వరకు టన్ను ధర పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక పుల్లూరా విషయానికి వస్తే ఆరు వేల నుండి పన్నెండు వేల వరకు టన్ను ధర పలికినట్లు వారన్నారు. కాలేపాడు రకం మామిడి విషయానికి వస్తే ముప్పై రెండు వేల నుండి ముప్పై ఆరు వేల వరకు టన్ను ధర పలికినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక మల్లికా విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల నుండి ఇరవై ఆరు వేల వరకు టన్ను ధర పలికినట్లు మండీల నిర్వాహకులు అన్నారు. హిమాం పసంద్ యాభై ఐదు వేల నుండి డెబ్బై వేల వరకు టన్ను ధర పలికింది. ఇక ఖాదర్ రకం మామిడి విషయానికి వస్తే ఇరవై వేల నుండి ఇరవై ఆరు వేల వరకు టన్ను ధర పలికినట్లు మామిడి మండీల నిర్వాహకులు అన్నారు. మల్గుబా విషయానికి వస్తే ముప్పై రెండు వేల నుండి ముప్పై ఎనిమిది వేల వరకు టన్ను ధర పలికినట్లు వారు పేర్కొన్నారు. తోతాపూరి అంటే బెంగళూరు లైనింగ్ కలర్ ఉండే కాయలు అయితే పన్నెండు వేల నుండి పదహైదు వేల వరకు టన్ను ధర వ్యాపారులు కొనుగోలు చేసినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఎగుమతులు జోరందుకున్నాయని, రాబోయే రోజుల్లో మామిడి ధరలు పెరిగే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. పక్వానికి వచ్చిన మంచి రంగు, బరువు ఉండే కాయలు చిత్తూరు మార్కెట్ యార్డుకు తరలిస్తే రైతులకు గిట్టుబాటు ధర లభించే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు.